తప్పకుండా ఇక్కడి నుంచి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాంట్గా డౌట్స్ ఉంటాయి. 1 month 2 months వరకు అడ్జస్ట్ కావడానికి డౌట్స్ ఉంటాయి. అవి ఏమున్నా కానీ మాకు కాంటాక్ట్ చేస్తే మేము తప్పకుండా నేను క్లియర్ చేస్తాను. నేను బయట ఏంటంటే వాళ్ళు 2 అని చెప్తారు ప్యారిటీస్, అది 4 5 ఉంటుంది. ఇక్కడ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు మనకి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు ఏది ఇందులో ఏ అనిమల్ సెలెక్ట్ చేసుకున్నా కానీ దాని టోటల్ హిస్టరీ చెప్తాం. దాని ప్రీవియస్గా ఏమన్నా ట్రీట్మెంట్స్ జరిగినాయా, మ్యాస్టైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆర్ఓ ప్రాబ్లమ్ ఉన్నాయా కూడా క్లియర్గా చెప్పేస్తాం మనం. ఒకవేళ ఇన్సెమినేషన్లో లేట్గా కన్సీవ్ అయిందా అది కూడా మెన్షన్ చేసి చెప్తాం. ఎందుకంటే ఒక రైతు అనేది ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ప్రాబ్లం పడవద్దు మన దగ్గర నుంచి. అది మెయిన్ థింగ్. యావరేజ్గా మనం 5+5 kgs ఇస్తాం. దానివల్ల దానికి ఎఫిషియెంట్గా మిల్క్ అనేది టచ్ అవుతుంది.
40 కేజీల గడ్డి తినేసి అది 10 లీటర్లు 15 లీటర్లు ఇస్తే మనకు వర్కౌట్ కాదు. 40 కేజీల ఆవులు తింటే గడ్డి తిన్నా మనకు 30-40 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉండాలి. ఏదైనా అంతే రేషియో మనం పెట్టే సమానంగా వచ్చేటట్టు ఉండాలి. 40128 సెమను అవి హై ఈల్డ్ ఉంటాయి. దాదాపు వాటి మదర్స్ వచ్చేసి 50-55 లీటర్లు కెపాసిటీ ఉంటుంది.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చేసి నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గోడకొండ గ్రామంలో ఉన్న హితా ఫార్మ్స్ దగ్గరకు వచ్చినాం. Hitha dairy farm మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక 70 ఆవులు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఉన్న ఈ ఆవులు సొంతంగా వీళ్ళు డెవలప్ చేసినాయి. అంటే ఇక్కడ కొన్ని ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో కొన్ని ఆవులు తీసుకొని తర్వాత వీళ్ళు డెవలప్ చేసినవి ఈ 70 ఆవులు వచ్చేసి. ఈ ఫామ్కు సంబంధించి మేనేజర్ గారు రాజు గారు మన దగ్గర ఉన్నారు. ఎప్పుడు ఈ ఫామ్ అనేది స్టార్ట్ చేసిర్రు, స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఆవులు తీసుకున్నారు, మరి ఆవులను డెవలప్ చేయడానికి ఎటువంటి సేవను ఉపయోగించారు, మరి హైయెస్ట్ మిల్కింగ్ కెపాసిటీ అనేది ఎంత, ఇప్పుడు ప్రస్తుతము ఎన్ని లాక్టివేషన్లు ఉన్న ఆవులు వీళ్ళ దగ్గర ఉన్నాయనే విషయాలు మనము రాజుగారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజుగారు, ఫస్ట్ మీ ఫామ్ గురించి చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు రాజు అండి. నేను హితా ఫామ్ LLP ఇది ఈ షెడ్ వచ్చేసి ఇందులో నేను ఫామ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇది హితా ఫామ్ ఇది వచ్చేసి 2018 ఆగస్టులో స్టార్ట్ అయిందండి. మొదటి బ్యాచ్ మాది 10 ఆవులతో స్టార్ట్ చేసినాం జర్నీ అనేది. దాదాపు మేము 160-170 ఆవుల వరకు వెళ్ళాము లాస్ట్ వరకు. ఈ షెడ్ ఒక కెపాసిటీ కూడా 150 ఆవులకు షెడ్ కెపాసిటీ కూడా దాటిపోయినాం ఒక స్టేజ్లో. కొంచెం టెక్నికల్ ఇష్యూల వల్ల కొన్ని ఆవులను మేము తీసేయాలనుకుంటున్నాం. పశుగ్రాసం కొంచెం కొరత ఉండడం కానీ, లేబరు ఇబ్బందుల వల్ల కానీ, కొన్ని కారణాల వల్ల పెరగడం తగ్గడం ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ 40 ఆవులు ఉన్నా కూడా మళ్ళీ మాకు రిటర్న్ మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఒక 50 ఆవులు తీసేస్తామండి. ఇంకా మాకు దూడలు ఉన్నాయి, కొన్ని కట్టని ఉన్నాయండి, డ్రై యానిమల్స్ ఉన్నాయి, వాటిని కూడా కట్టేసి అంటే తర్వాత ఇప్పుడైతే నిర్ణయం తీసుకోలేదు. తర్వాత ఫర్దర్ కంటిన్యూ చేయడమా లేకుంటే దూడల్నితో ఇంకా మళ్ళీ మేము మళ్ళీ డెవలప్ చేయడం అనేది జరుగుతుంటుంది.
డెవలప్ చేయడమా? ఎన్నో యాక్టివేషన్ ఉన్నాయి ఇవన్నీ?
ఈ 2, 3 లాక్టేషన్ ఉన్నాయి. ఎక్కువ అంటే మాకు ఇందులో 40 యానిమల్స్ వరకు 2, 1, 2 ఎక్కువ 1, 2లో రెండో లాక్టేషన్లో ఒక 10 ఉంటాయి, మూడో లాక్టేషన్ ఒక 5, 6 ఆవులు అట్లా మొత్తం 49 ఉన్నాయి.
అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీ దీంట్లో ఇప్పుడు మీరే డెవలప్ చేసిన అంటున్నారు టోటల్గా.
అవునండి, అవునండి.
అంటే మీరు ఎటువంటి శ్రమనిచ్చి వీటిని డెవలప్ చేసారు?
స్టార్టింగ్లో పెద్ద పాలు మార్కెట్ నుంచి తీసుకొచ్చినాము. తర్వాత మాకేంటంటే హై ఈల్డర్స్ ఇచ్చేటి ఎవరైనా మోటో అదే ఉంటుంది కాబట్టి మేము కూడా హై ఈల్డ్ కోసము బయట నుంచి తెచ్చిన ఆవులకు 40128 సెమను, 40126 HF semen వాడినామండి. ఎందుకంటే అవి హై ఈల్డ్ ఉంటాయి. దాదాపు వాటి మదర్స్ వచ్చేసి 50-55 లీటర్లు కెపాసిటీ ఉంటుంది. ఇంకొకటి జెర్సీలో 40136 సెమన్ వాడినాము, NDDB semen ఉంటుంది, అది కూడా వాడినామండి. దాని ద్వారా వచ్చే మిల్క్ ఈల్డ్ కూడా అన్ని వాటి మదర్స్ అన్నీ కూడా 40-50 లీటర్ల పైన పర్ఫామ్ చేసినాయి అక్కడి నుంచి వెళ్ళి. వాటి హిస్టరీ తీసుకొని మేము తీసుకున్నాం. మా దాంట్లో కూడా మేము ఇక్కడ తీసుకొచ్చినాక తర్వాత వచ్చిన పిల్లలు ఏవైతే ఉన్నాయో 40 లీటర్లు పర్ డే మిల్క్ ఈల్డ్ ఇచ్చినవి కూడా మా దగ్గర ఉన్నాయండి. లోకల్ రైతులకే ఇచ్చేసినాం అవి కూడా మా దగ్గర.
అంటే మీరు హై ఈల్డింగ్ కౌస్ని డెవలప్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు అసలు?
ఎవరైనా ఒక వ్యాపారం చేస్తే ఏముంటుంది, తక్కువ పెట్టుబడితోని ఏదైనా లాభాలు రావాలనుకుంటారు. అదొకటి. మా ఏరియాలో ఈ సూటబుల్ అంటే దాన్ని తట్టుకునే శక్తి ఉండాలి. ఆవుకొకటి పాలు ఒకటే ఏమన్నా తట్టుకునే శక్తి కూడా ఉండాలి, ఏరియాకు మొత్తం అవి ఏమంటే అడాప్ట్ అయి ఉండాలి. 40 కేజీల గడ్డి తినేసి అది 10 లీటర్లు 15 లీటర్లు ఇస్తే మనకు వర్కౌట్ కాదు. 40 కేజీల ఆవులు తిండి గడ్డి తిన్నా మనకు 30-40 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉండాలి. ఏదైనా అంతే రేషియో మనం పెట్టే సమానంగా వచ్చేటట్టు ఉండాలి, లాస్ కాకుండా. ఎవరైనా అదే చూస్తారు కానీ మేము కూడా అదే కాన్సెప్ట్ అండి.
మీరు పెట్టిన పెట్టుబడికి ఎంతో కొంత లాభం ఉండాలనే కాన్సెప్ట్తోనే ఇంత పెద్ద farm ఉంది కదా మీకు, మరి ఓపెన్ గ్రేజింగ్ ఎందుకు చేస్తున్నారు మీరు?
రావాలి రావాలి, ఎవరైనా ఉద్దేశం అంతే. అవునండి, ఓకే అండి, మంచి పాయింట్ అండి. ఓపెన్ గ్రేజింగ్ అంటే మనం ఇంటి దగ్గర ఏంటంటే పట్టణాల్లో, హైదరాబాద్లో అలాంటి నగరాల్లో ఏం చేస్తారంటే వాళ్ళ ప్లేస్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా కట్టేసుకొని దగ్గర ఉంచుతారు. దానివల్ల ఏమైందంటే ఆవు స్ట్రెస్కి గురవుతుంది, బాగా ఆందోళనకు గురవుతుంది. ప్లస్ అదేంటంటే మానసికంగా కూడా మంచిగా ఉండలేదు. మనకు పాతకాలంలో ఏముండేది, డే అంతా బేడ మేపుకొని వచ్చి సాయంత్రం పూట ఏదో కొంచెం దాన ఇచ్చుకొని పెంచుకునే వాళ్ళం. అప్పుడు ఆ ఆవులో కూడా ఇప్పటి ఉన్న రోగాలు అవన్నీ లేవు. ఎందుకంటే అది మానసికంగా శారీరకంగా కూడా రెండింటికు దానికి సూటబుల్ అయి ఉండే. తర్వాత మనకున్న సౌకర్యాలను బట్టి ప్లేస్ని బట్టి మనం కట్టేయడం జరిగింది. బయట మిగతా దేశాలు కూడా ఈ ఓపెన్ గ్రేజింగ్ మెథడ్లో వెళ్తారు. వాళ్ళు ఏంటంటే ఫ్రీ రేంజ్ మెథడ్లో ఉంటుంది. ఏంటంటే దానికి అవసరమైనప్పుడు ఇక్కడ మన ఇక్కడ ఇచ్చిన గాడి ఉంది కదండి, ఇందులో గడ్డి ఎప్పుడు 24/7 ఉంటుంది, అంటే 24 గంటలు ఎప్పుడు ఉంటుంది దానికి అవైలబుల్. దానికి అవసరమైనప్పుడు వచ్చేసి తినేసి ఆ వాటర్ కూడా మనకు తొట్టులో పెట్టి పెడతాం కదా, తాగేసి వెళ్ళిపోతుంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు పడుకొని ఉన్నాయి కదా, ఏంటంటే వాటికి విరామం తీసుకునే టైంలో ఆడుకొని పడుకొని ఉంటాయి హ్యాపీగా. ఇంకా ఏదైనా దానికి ఎండ కావాలనుకుంటాం ఉదయం పూట, ఈ చలికాలం అటువంటి టైంలో కొంచెం ఎండ కోరుకుంటాయి కదా, అలాంటప్పుడు ఇంకా బయటికి వెళ్తాయి, చెట్టు బయట కూడా వెళ్తాయి.
బయటికి వెళ్తాం.
దాని ఉద్దేశం అదే అండి. దానికి ఏంటంటే ఎండకి వెళ్తే వాటికి కావాల్సిన బాడీ కావాల్సిన విటమిన్స్, బాడీ కావాల్సిన హార్మోన్స్ అన్నీ కూడా దాని ద్వారా ఉత్పత్తి అవుతాయి.
ఓపెన్ గ్రేజింగ్ చేస్తున్నారు కదా, ఈ ఓపెన్ గ్రేజింగ్ చేసేటప్పుడు ఈ కింద మొత్తం మనకు ఈ పెండ వేస్తుంటుంది కదా, పెండ వేయడం వల్ల కాళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా?
అవునండి, ఓకే. లేదండి, ఎందుకు లేదు అంటే మేము ఇందులో ఓపెన్ గ్రేజింగ్ ఉంది కదా, ప్రతిరోజు కూడా కల్టివేటర్తో తిప్పేసి దున్నిస్తామండి. సో ప్రతిరోజు కల్టివేషన్ అవుతుంది ఇందులో, తిప్పేయడం జరుగుతుంది. ప్రతి 6 నెలలకు 8 నెలలకు ఒకసారి అది మనకు ఎరువు తయారవుతుంది, మట్టితో కలిసిపోతుంది కాబట్టి ఎరువు తయారవుతుంది. ప్లస్ దానివల్ల ఏమవుతుంది అంటే మెత్తగా ప్రతిరోజు దున్నుతుంటాం కాబట్టి మెత్తగా కూడా ఉంటుంది, విశ్రాంతి తీసుకోవడానికి పడుకోవడానికి హ్యాపీగా ఉంటుంది. ఇప్పటివరకు మాకు ఎలాంటి ఏమంటారు పొదుగు వాదులు వస్తాయి. మిగతా రైతుల దగ్గర మేము బయట చూస్తుంటాము. మా దగ్గర ఇంత ఓపెన్ ఇంత ప్లేస్లో చేస్తాం కదా, మాకు ఒక్క పొదుగువాపు వ్యాధి ఉన్నది కూడా మా దగ్గర లేదండి. ఎందుకంటే రోజు మేము దున్నుతున్నాం కాబట్టి అవి కూడా ఇక్కడ పుట్టి పెరిగినాయి కాబట్టి వాటి వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. ప్లస్ మేము చేస్తున్న మెథడ్లో కూడా ఆ ప్రాబ్లమ్స్ మాకు లేవు. అదొక కారణం.
అయితే ఇప్పుడు మీరు హై క్వాలిటీ సెమన్ ఇస్తామని ఇప్పటిదాకా చెప్పారు.
అవునండి.
మీరు అంటే ఎన్ని రకాలు ఇస్తారు? అందులో కూడా ఒకటే రకం ఇస్తారా?
స్టార్టింగ్ చేసినప్పుడు 3 రకాలు బాగానే ఉండే హెచ్ఎఫ్లో. ఏంటంటే 40128, 126, NDDB semen. ఇవి అంటే the best అండి. మేము ఎందుకంటే మిగతా వాటి చూసినాము, వాటి పర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి ఫైనల్ మేము ఎక్కువ ఈ వీటి ద్వారా వచ్చినాయి మాకు చాలా బాగున్నాయి. ఈ ఏరియాకి సూటబుల్ అయినాయి, ప్లస్ ఇల్లు కూడా బాగుంది కాబట్టి మేము దాన్నే కంటిన్యూ చేస్తున్నాం.
ఆహా. ఇప్పుడు మీకు ఇంత పెద్ద farm ఉన్నప్పుడు ఇక్కడ వెటర్నరీ డాక్టర్స్ ఉంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది కదా?
ఉన్నారండి సార్, నేను పరిచయం చేయలేగా. కిరణ్ ఉన్నాడు, తను వచ్చేసి వెటర్నరీ డాక్టర్ అండి. డౌట్ ఉంటే అడగొచ్చండి.
ఓకే. మీరు వెటర్నరీ డాక్టర్గా ఈ ఫామ్లో అంటే హితా ఫామ్లో చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీరు చేస్తున్నప్పటి నుంచి ఎటువంటి సెమన్కు ఇక్కడ ప్రయారిటీ ఇస్తున్నారు? తీసుకున్న రైతులు ఫీడ్బ్యాక్ ఎట్లుంది?
యాక్చువల్ నేను వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. నేను వచ్చిన స్టార్టింగ్ నుంచి కూడా 40128ను 40126 అనే హెచ్ఎఫ్ జాతికి చెందిన బుల్లి మనం వాడాం. అది వాడడం వల్ల కూడా మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఆవు రిజల్ట్ కూడా ఎఫిషియెంట్గా ఉంది. ఎందుకంటే మనం ఒక ఆవును తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది ఎంత మిల్క్ ఇస్తుంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. దాని బుల్ అనేది కూడా అదే ఎఫిషియెంట్గా ఉన్నది. సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్, ఎందుకంటే ఒకటే జనరేషన్లో కంటిన్యూ అయినప్పుడు ఏమవుతుందంటే మిల్కింగ్ అనేది అదే మెయింటైన్ అవుతుంది, మన పెరగదు. మనం ఏదైతే మనం ఈ బుల్ తీసుకున్నామో దాని ద్వారా ఫ్యాటర్స్ ఎన్ఎఫ్ కానీ మనకు వచ్చే మిల్కిల్ కానీ ఇంప్రూవ్ అవుతుంది, జనరేషన్ మారుతుంది. తర్వాత వచ్చే జనరేషన్లో కూడా మిల్కిల్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మన దగ్గర అప్పటి నేను వచ్చిన స్టార్టింగ్లో 150 ఉన్నాయి కదా, అక్కడి నుంచి సేల్ అయిన దగ్గర కూడా మనకు అంతే ఎఫిషియెంట్గా మిల్క్ వచ్చినాయి కూడా ఉన్నాయి ఫార్మర్స్ దగ్గర.
మీరు వచ్చినప్పటి నుంచి ఈ 3 సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎన్ని జనరేషన్స్ పోయినాయి?
నేను వచ్చిన దగ్గర నుంచి 2 జనరేషన్ చూశాను నేను.
2 జనరేషన్.
2 జనరేషన్స్ high yielding performance ఇచ్చాము మనం 2 జనరేషన్స్ కూడా.
2 జనరేషన్స్ కూడా high yielding, అంటే ఇప్పుడు హై ఈల్డింగ్ ఇచ్చేది కూడా రైతులు ఎవరన్నా తీసుకోవాలనుకుంటే మరి వాటి మెయింటెనెన్స్ అనేది యాజ్ ఏ వెటర్నరీ డాక్టర్గా మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే మన దగ్గర ఎలా మెయింటైన్ చేసామో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కొంచెం అలానే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర మెయింటెనెన్స్ మారినప్పుడు మిల్క్ ఎఫిషియెంట్లో డ్రాప్ వస్తుంది ఖచ్చితంగా. సో వాళ్ళు ఏం చేయాలంటే యావరేజ్గా 2 లీటర్స్కి 1 kg చొప్పున మన బయట జనరల్ ఫామ్లో నడుస్తుంది. సో అలానే మెయింటైన్ చేయాలి. అటు కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది కూడా మస్ట్ అండ్ should ఇవ్వాల్సి ఉంటుంది. మన కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది ఇక్కడ ఏమి ఇస్తున్నామంటే మేజ్ కానీ, soya, ground nut, mustard cake, safflower అన్నిటితో పాటు calcium, mineral mixtures, toxins, bypass fat అని కొన్ని రకాలైన సప్లిమెంట్స్ యాడ్ చేసి ఇస్తాం మనం. ఇవన్నీ కూడా ఎర్లీ లాక్టేషన్ స్టేజ్లో యావరేజ్గా మనం 5+5 kgs ఇస్తాం. దానివల్ల దానికి ఎఫిషియెంట్గా మిల్క్ అనేది టచ్ అవుతుంది. దాంతోపాటు టైమ్లీ కట్టడం, టైమ్లీ డెలివరీ కావడం, ఏ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ నేను వచ్చిన 3 ఇయర్స్లో ఇలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఆర్ఓపి కేసెస్ కానీ మ్యాస్టైటిస్ కేసు కానీ ఏం లేవు.
జనరల్గా ట్రీట్మెంట్సే ఉంటాయి.
ఇందాక మీరు ఒక పాయింట్ అన్నారు, 5+5 ఇస్తామని. అంటే 5+5 అంటే రైతులకు కొంచెం క్లియర్గా అర్థం కావాలి కాబట్టి అది ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఓకే, ఫీడ్ అనేది 5+5 అని ఎందుకు చెప్తున్నానంటే యావరేజ్గా మనం 10 లీటర్స్ మిల్క్ ఇస్తున్నప్పుడు యావరేజ్గా మన ఫామ్లలో 2 లీటర్కి 1 కేజీ లెక్క ఫీడ్ ఇస్తాం మనం. 10 లీటర్స్ మిల్క్ ఇస్తుందంటే 5 కేజీస్ ఇస్తాం. సో నేను మా దాంట్లో ఎలా మెయింటైన్ చేస్తాను అంటే నేను అన్నిటికీ సేమ్ ఫీడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ఈల్డింగ్ ఎక్కువ ఇచ్చేది ఉంటుంది, ఈల్డింగ్ తక్కువ ఇచ్చేది ఉంటే, ప్రెగ్నెంట్ ఉంటే డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. సో అట్లా స్టేజెస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నేను ఇండివిజువల్ మెయింటెనెన్స్ చేయలేను ఇంత పెద్ద ఫామ్లో కాబట్టి. సో యావరేజ్గా 2 లీటర్కి 1 కేజీ చొప్పున నేను అనేది ఫీడ్ ఇస్తాను. సో అట్లా ఇచ్చినప్పుడు ఏమైందంటే ఇల్లర్ అయినా ఇల్లర్ కాకుండా కానీ నాకు 10 లీటర్స్కి అనేది ఖచ్చితంగా ఇస్తుంది పూటకి. సో నాకు ఒక పర్ డే వచ్చేసి ఒక యానిమల్ 20 లీటర్ ఈజీగా ఇస్తుంది.
హైయెస్ట్ వచ్చేసి 55 45?
మా దగ్గర
45 టచ్ అయిందండి మా దగ్గర.
45 టచ్ అయింది ఇక్కడ.
45 టచ్ అయింది.
అయితే మరి రైతులు ఈ ఆవు సెలక్షన్లో కళ్ళు చూసి సెలెక్ట్ చేసుకోవాలి, దాని స్కిన్ చూసి సెలెక్ట్ చేసుకోవాలనేది ఇది కామన్.
అవును.
ఒక ఆవును పర్ఫెక్ట్ మిల్కింగ్ ఇచ్చే ఆవు అని మనం గుర్తుపట్టాలంటే ఎట్లా?
బయట చాలామంది ఏంటంటే పళ్ళు చూడాలి, దాన్ని అవి చూడాలి, కాళ్ళు చూడాలి, ఇవన్నీ అనేది జనరల్. మన యాక్చువల్ ఇలాంటి పెద్ద డైరీలలో ఏమవుతుందంటే స్టార్టింగ్ నుంచి అనుకుని దాని హిస్టరీ అనేది ఒకటి మెయింటైన్ చేస్తాం మనం. డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అది ఎన్ని ఇయర్ ఏజ్లో ఉంది, అది ఏ ఏజ్లో కన్సీవ్ అయింది, అది ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఎంత మిల్క్ ఇచ్చింది, దాని ప్యారిటీ ఏంది అనేది ప్రజెంట్ ప్రతి ఒక్కరికి మెన్షన్ అవుతుంది. సో మనం ఇందులోకి వచ్చినప్పుడు ఆ డేటా తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఎంత ఎఫిషియెంట్గా మిల్క్ ఇచ్చింది, ఓకే. దాని నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఏ జనరేషన్లో వాడిన సెమెన్ వాడుతున్నాం, ఏ సెమెన్ వాడినాం, అది ఏ కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడుతున్నాం, దాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న నేను సజెస్ట్ చేయగలుగుతా. సో ఇవన్నీ ఇక్కడ తీసుకున్నప్పుడు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. బయట ఏంటంటే వాళ్ళు 2 అని చెప్తారు ప్యారిటీస్, అది 4 5 ఉంటుంది. ఇక్కడ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు మనకి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు ఏది ఇందులో ఏ యానిమల్ సెలెక్ట్ చేసుకున్నా కానీ దాని టోటల్ హిస్టరీ చెప్తా. దాని ప్రీవియస్గా ఏమన్నా ట్రీట్మెంట్స్ జరిగినాయా, మ్యాస్టైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆర్ఓ ప్రాబ్లమ్ ఉన్నాయా కూడా క్లియర్గా చెప్పేస్తాం మనం. ఒకవేళ ఇన్సెమినేషన్లో లేట్గా కన్సీవ్ అయిందా అది కూడా మెన్షన్ చేసి చెప్తాం. ఎందుకంటే ఒక రైతు అనేది ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ప్రాబ్లం పడవద్దు మన దగ్గర నుంచి, అది మెయిన్ థింగ్.
ఇప్పుడు మీరు ఈ కన్సీవ్ విషయం మాట్లాడారు కాబట్టి కన్సీవ్ అనేది రైతుకు సక్సెస్ విషయంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది.
అవును,
అంటే ఇది కరెక్ట్, దీని సర్క్యులేషన్ అనేది కరెక్ట్ ఉండాలంటే మరి దీన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి మనం?
అదంతా ఫాడర్ నుంచి డిపెండ్ అయి ఉంటుంది, దాంతోపాటు కాన్సన్ట్రేట్ ఫీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఒక ఆరోగ్యకరమైన ఆవు వచ్చేసి ఎన్ని రోజులకు మనకు ఎదకొచ్చే అవకాశం ఉంది?
యాక్చువల్గా 1 మంత్కు రావాలి.
1 మంత్.
డెలివరీ తర్వాత.
ఫస్ట్ 1 మంత్లో వచ్చినా కానీ అది కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ డెలివరీ 1 మంత్ అయి ఉంటుంది కాబట్టి సమ్ పెయిన్స్ అనేది, రిప్రొడక్షన్ అండ్ డెవలప్మెంట్ అనేది తొందరగా కాదు. సో మనం 2 మంత్స్ వరకు వెయిట్ చేయాలి. 2 మంత్స్లో కనుక అది హీట్ రాలేదంటే దానికి కావాల్సిన సప్లిమెంట్స్ కానీ ఎక్స్ట్రా ఫీడింగ్ లాంటివి కానీ మనం చెక్ చేసుకోవాలి. అప్పుడు మనం యావరేజ్గా 3 మంత్స్ తీసుకోవాలి అంతే. 3 మంత్స్ లోపల ఏమైనా ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే హీట్కి తీసుకొచ్చి కన్సీవ్ చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే రైతు అనేవాడు వెనక్కి వెళ్ళలేడు, లాస్ కాడు. ఎందుకంటే మనం యావరేజ్గా 7 మంత్స్ మట్టుకే మిల్కింగ్ తీసుకోవాలి దాని దగ్గర నుంచి. అప్పుడు 7 మంత్స్లో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే యానిమల్ కన్సీవ్ అయ్యి 7 మంత్స్ వచ్చి, సో తర్వాత మనం 2 మంత్స్ అనేది బ్రేక్ తీసుకొని మళ్ళీ మనం మిల్కింగ్ తీసుకోనికి బెటర్గా ఉంటుంది. యాక్చువల్ ఏమవుతుందంటే ఆవు కన్సీవ్ అయితేనేమో ప్రాబ్లం 7 మంత్స్లో ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలి.
లేదు అంటే తర్వాత ఏమంటే ఇదంతా తర్వాత జనరేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు 8 months 9 months పిండుకుంటే దానికి టైం పీరియడ్ సెట్ కాదు. లోపల మళ్ళీ తర్వాత పాలు ఇవ్వడానికి సెట్ కావాలి, దాని దూడని మెయింటైన్ చేస్తాను కూడా సెట్ కావాలి. ఆ సెట్ కానప్పుడు తర్వాత జనరేషన్ మళ్ళీ మిల్క్ రాదు, తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, మిల్క్.
సో మనకేమవుతుందంటే ఈ 5 monthsలో కన్సీవ్ అయినాయి, 6 monthsలో కన్సీవ్ అయినా ఉంటాయి చూసినా, వాటిలో మనం తీసుకో ప్రెగ్నెంట్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మనం మిల్క్ తీసుకోవడం అనేది.
ఇప్పుడు రైతులు చాలామంది బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో ఆవులు తీసుకొస్తున్నారు. మరి ఇంత పెద్ద ఫామ్లో వచ్చేసి ఆవులు తీసుకుంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఈ రైతులకు సూటబుల్ అవుతావా?
ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఇవనేవి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాయి. సో ఈ వాతావరణం అనేది 100% మ్యాచ్ అవుతుంది. మనం ఎక్కడో బెంగళూరు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి తెచ్చుకొని ఇంత ఇబ్బంది పడుతున్నాం, సెట్ కావాలంటే ఇబ్బంది పడుతున్నాం కూడా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 50 ఆవులు కూడా ఇంతకుముందు పంపించాం మేము బయటికి. ఎక్కడి నుంచి మనకి ఎలాంటి కంప్లైంట్ రాలేదు. ఇక్కడ ఎలా ఉన్నాయి అక్కడ కూడా అలానే ఉన్నాయి. ఇక్కడ ఎంత ఎఫిషియెంట్గా మిల్క్ ఇచ్చాయో అక్కడ కూడా ఇంత ఎఫిషియెంట్ మిల్క్ ఇచ్చాయి. ఎందుకు అంటే ఆల్రెడీ మన వాతావరణం తెలుగు వాతావరణానికి సెట్ అయి ఉన్నాయి ఇవి.
అంటే మీ ఉద్దేశం టోటల్గా ఇక్కడ బెటర్ క్వాలిటీ బ్రీడ్ తయారు చేసి రైతులకు ఇవ్వాలనే ఆలోచన మీద, లేక మంచి dairy farm నిర్వహించాలనే ఆలోచన?
రెండు రకాలుగా. యాక్చువల్గా ఏంటంటే కొంతమంది రైతులు ఉంటారు బయట ఎక్కడ లక్షలు లక్షలు పెట్టి కొనుక్కొచ్చుకొని లాస్ అవుతుంటారు. వాళ్ళకి మేము ఏం చేస్తామంటే నువ్వు అక్కడ లక్షలు లక్షలు పెట్టే బదులు ఇక్కడ కూడా అదే పెట్టు, కానీ నీకు ఎఫిషియెంట్ మిల్క్ వస్తుంది, నువ్వు నష్టపోవు అనేసి రైతులకు సజెస్ట్ చేస్తాం. ఇక తక్కువ దూరం డిస్టెన్స్ తక్కువ అవుతుంది, వెంటనే వెళ్తాడు, తీసుకుంటాడు, మెయింటైన్ చేయగలుగుతాడు. ఆల్రెడీ ఇక్కడ మనం గైడ్ చేస్తాం.
అదే.
ఇక్కడ ఏమనేది అంటే డీటెయిల్స్ అన్ని ఇస్తాం. వాడు ఇస్తాడో ఇవ్వడో మనకు తెలియదు కదా. ఇక్కడ ఉన్నదంతా చెప్పిస్తాం కాబట్టి dairy మెయింటైన్ చేసుకుని ఈజీ ఉంటుంది, రైతులకు ఇవ్వడం కూడా ఈజీ ఉంటుంది.
ఇప్పుడు మనకున్న ఈ ఆవులలో ఎంత రేటు నుంచి ఎంత రేటు వరకు ఉన్నాయి?
యాక్చువల్ మన దగ్గర 7 months above ఉన్నాయని కూడా 1,20,000 అటు యావరేజ్గా ఉన్నాయి. ఇంకా 6 months కిందికి ఉన్నాయి, మిల్కింగ్లో ఉన్నాయి కూడా మనకి 80,000 90,000 వచ్చేస్తాయి మనకి.
ఇక్కడ ఉన్న ఈ ఆవులు మొత్తం కన్సీవ్ ఉన్న ఆవులేనా? ఈ కన్సీవ్ ఆవులకైతే ఎంత రేట్లో రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
ఇక్కడ ఉన్నాయి కూడా ఆల్మోస్ట్ అన్ని కన్సీవ్ అయినవి మాత్రమే మనం పెట్టేసా. మన షెడ్లో కూడా 95% కన్సీవ్ యానిమల్సే ఉన్నాయి. ఏ ప్రాబ్లం ఉన్నాయి కానీ కట్టని కానీ ఏం లేవు. ఈ 95% కన్సీవ్ అయిన ఆవుల నుంచల్లే రైతులకు ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ కన్సీవ్ అయినా తీసుకుంటే వర్కౌట్ అవుతుంది. సో అందులో కన్సీవ్ అయిన అన్నీ కూడా మనకి 90,000 నుంచి 1,20,000 అమౌంట్ మధ్యలో ఉన్నాయి బిట్వీన్లో. అంటే which depend upon body, వాడి parities, milk yield, depend on pregnancy stage.
Already ఇంతకుముందు రైతులు చాలామంది ఈ చుట్టుపక్కల రైతులకు ఇచ్చినామన్నారు కదా మీరు, వాళ్ళ నుంచి మీకు ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది?
వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలవాటు పడ్డాయి కాబట్టి వాళ్ళ దగ్గర తొందరగా అలవాటు పడిపోయింది. మిల్క్ ఎఫిషియెంట్ కూడా సేమ్ ఉందని చెప్పారు. మేము ప్రాబ్లమ్స్ మేము చెప్పకుండా వాళ్ళకి తెలుస్తుంది కదా. మేము అంటే ఇప్పుడు బ్లైండ్గా ఏమంటే ఎర్రర్స్ ఉన్నాయని చెప్పి మోసం కూడా చేయొచ్చు, కానీ అలాంటివి ఏం చేయలేదు.
అవును.
సో వాళ్ళు చెప్పి మేము ఎలా అయితే చెప్పామో 4 డేస్ కరెక్ట్గా ఉన్నాయా, ఆర్ఓ కేసెస్ ఉన్నాయా, మ్యాస్టర్స్ ఉన్నాయా, ఎలా మెయింటైన్ చేసామో అలానే మెయింటైన్ చేస్తున్నారు.
చివరిగా కిరణ్ గారు, Hitha dairy farm యొక్క ప్రత్యేకత ఏమిటి?
Hitha ప్రత్యేకత ఏంటంటే యాక్చువల్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ కింద స్టార్ట్ చేసాం మేము. ఇందులో హై అండ్ క్వాలిటీతోని బెస్ట్ మిల్క్ మేము ఇక్కడ నుంచి క్వాలిటీ మిల్క్ సజెస్ట్ చేసాం, పంపించాం కూడా.
కొన్ని టెక్నికల్ ఇష్యూ వాళ్ళు క్లోజ్ చేయాల్సి వస్తుంది, కానీ అదర్వైజ్ the best farm ఇది.
అంటే మొత్తం మీద ఇప్పుడు dairy ఫామే తీసేయాలని ఆలోచన ఉందా?
అంటే ఇంకా డీజిల్.
అక్కడ మొత్తం అని కాదు, ఒక 20 ఉంచాం. కాఫ్స్ను కొన్ని యానిమల్స్ ఉన్నాయి, వాటిని మళ్ళీ రీడెవలప్ చేసే అవకాశం కూడా ఉంది మనకి ఫ్యూచర్లో. ఎందుకంటే 5 years back దీన్ని డెవలప్ చేసింది కూడా ఆ 10 యానిమల్స్ తోటే. సో మళ్ళీ రిక్రియేట్ చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు మనకి.
10 నుంచి 150 వరకు పోయింది.
10,000 150 వరకు వెళ్ళాం, మళ్ళీ 10 నుంచి 150 వెళ్ళడం అనేది పెద్ద సమస్య కాదు మనకి.
అదే అదే. అంటే ఇప్పుడు చాలా మంది వచ్చేసి ఈ మధ్య కాలంలో పాల రేట్ అనేది తగ్గిపోయింది కాబట్టి ఆవులను అనేది ఇప్పుడు తీసేస్తున్నారు అనే ఆలోచన ఎక్కువ చేస్తున్నారు.
అవును
అంటే మీ కాన్సెప్ట్ కూడా అదేనా?
అవును, పాల రేటు తక్కువ ఉన్నా కానీ మెయింటైన్ చేసేది అనేది మన దగ్గర ఉన్నది. ఎందుకంటే మన ఆల్మోస్ట్ అన్ని ప్రెగ్నెంట్ యానిమల్స్. ఒకనొక స్టేజ్లో మనం ఇక్కడ నుంచి 1000 లీటర్ ప్రొడ్యూస్ చేసినాం. 1000 లీటర్ ప్రొడ్యూస్ చేసినట్టు ఏమవుతుంది, అమౌంట్ అంత వచ్చినా కానీ దీన్ని మెయింటైన్ అవుతుంది నాకు షెడ్, దేని దాన్ని మెయింటైన్ అవుతుంది మిల్క్ తోటి నాకు. కాకపోతే ఏంటంటే సార్ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వల్ల, వాళ్ళ ఉన్న టెక్నికల్ ఇష్యూ, వాళ్ళ బిజినెస్ ప్లాన్ వల్ల క్లోజ్ చేసుకుంటారు అంతే.
అంటే ఇది కాక వేరే బిజినెస్లు ఉన్నాయా?
బిజినెస్ చాలా ఉన్నాయి సార్ వాళ్ళకి, మాది ఒక ఆర్గానిక్ కంపెనీ అనేది. సో వాళ్ళు ఇక్కడ ఎఫిషియెంట్గా ఫోకస్ చేయలేకపోతారు. సో కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వీటిని డెవలప్ చేసుకునే ఐడియాలతో ఉన్నారు వాళ్ళు,
మొత్తం మీద మంచి బ్రీడ్ డెవలప్ చేయాలనే ఆలోచన, పెద్ద మొత్తంలో dairy farm నిర్వహించాలనే ఆలోచన మీ ఈ యాజమాన్యానికి ఉన్నది.
ఆలోచనతో. అవును,
ధన్యవాదాలు కిరణ్ గారు, ధన్యవాదాలు రాజు గారు. చాలా మంచి సమాచారం ఇచ్చారు మీరిద్దరు కూడా. మీరు రైతులకు కూడా ఇంకేమన్నా డౌట్లు ఉంటే మీరు క్లియర్ చేసే ప్రయత్నం చేయండి.
తప్పకుండా ఇక్కడి నుంచి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాంట్గా డౌట్స్ ఉంటాయి. 1 month 2 months వరకు అడ్జస్ట్ కావడానికి డౌట్స్ ఉంటాయి. అవి ఏమి ఉన్నా కానీ మాకు కాంటాక్ట్ చేస్తే మేము తప్పకుండా నేను క్లియర్ చేస్తాను నేను.
విన్నారు కదా మన కిరణ్ గారు, రాజు గారు చెప్పిన వివరాలు. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే ఈ farm గురించి కావచ్చు, ఆవుల గురించి కావచ్చు, మీకు ఏ డౌట్లు ఉన్నా, మీకు ఏ సమాచారం కావాలన్నా ఫోన్ చేసి పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.